నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు, మీ మిత్రులతో పంచుకోవచ్చు. రైట్, ఇవాళ ఒక కొత్త అంశం గురించి మాట్లాడాలని అనుకుంటున్నాను. టి హనుమంతరావు చిన్న నీటిపారుదల శాఖలో మాజీ చీఫ్ ఇంజనీర్. రెండు వేల ఒకటి రెండు వేల నాలుగు మధ్య ఒక త్రీ ఇయర్స్ పీరియడ్ ఆయన ఫోర్ వాటర్స్ కాన్సెప్ట్ అని ఒక విధానాన్ని డెవలప్ చేశారు. దేనికోసం అంటే అతి తక్కువ ఖర్చుతో పొలాలకు నీరు ఇవ్వడం అనేది కాన్సెప్ట్. ఆయన చాలా ఆయన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో రెండు చోట్ల ఒక రెండు ప్రాంతాలను తీసుకుని, రెండు గ్రామాలను తీసుకుని ఎక్స్ప్లోర్ చేశారు. ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన దీని గురించి నాకు క్లియర్గా ఐడియా లేదు, కానీ తెలంగాణలో సంగారెడ్డి జిల్లా కోహిర్ మండలం గొట్టిగారిపల్లి విలేజ్, ఆ గ్రామంలో దాదాపు రెండు దశాబ్దాల క్రితం ఆయన ఈ కాన్సెప్ట్ని ఇంప్లిమెంట్ చేశారు. ఎంత సక్సెస్ అయిందంటే అది మొత్తం జిల్లా అంతా కరువు ఎదుర్కొన్న పరిస్థితుల్లో కూడా ఆ గ్రామంలో నీటికి ఇబ్బందే లేదు. ఈ ప్రస్తావన ఎందుకు వస్తుంది అంటే మనం చాలా భారీ ప్రాజెక్టులు చూస్తున్నాం. లేటెస్ట్గా కాళేశ్వరం చూసాము, అంతకుముందు ప్రాణహిత చేవెళ్ళ అన్నారు. So whatever it is, we are we have seen so many projects and we are seeing. ఇవి ప్రపోజల్ నుంచి కంప్లీట్ అయ్యే వరకు ఎంత టైం పడుతుంది, ఎంత కాస్ట్ అవుతుంది, ఇనీషియల్గా ప్రపోజ్ చేసే కాస్ట్ ఎంత, అది పూర్తి అయ్యే టైంకి అయ్యే కాస్ట్ ఎంత, ఇవన్నీ there are several issues and everybody is knowing now. ఆయన చెప్పే దాంట్లో ఏమిటంటే అతి తక్కువ ఖర్చుతో పొలాలకు నీరు ఇవ్వచ్చు, that's what, and that is implementable. ఆయన పైలట్ ప్రాజెక్ట్ గొట్టిగారిపల్లిలో చేశారు, దాని రిజల్ట్ ఈరోజు కూడా వాళ్ళు అనిపిస్తున్నారు. And I think now they have to re invite reinitiate the project. ఎందుకంటే ఇరవై ఏళ్ళు అయింది కనుక కాస్త పూడికలు తీయడము, కొంత ఇచ్చేయడము, మళ్ళీ మొక్కలు what ever it is ఇవన్నీ చేయాలి. కానీ ఇదే ఇంజనీర్ రెండు వేల పదహారు అనుకుంటా, పదహారు పదిహేడు టైంలో అప్పటి బీఆర్ఎస్ గవర్నమెంట్లో నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న హరీష్ రావు గారికి, అయ్యా అతి తక్కువ అంటే వాళ్ళు అప్పట్లో ఆ ప్రాజెక్ట్ కాస్ట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ చెప్పింది అంటే eighty three lakhs eighty three thousand crores something like eighty crores eighty thousand crores. నేను చెప్పిన పద్ధతిలో ముందుకెళ్తే ఇంకొక ఇరవై వేల కోట్లు తగ్గించవచ్చు అని చెప్పాడు. బాగుంది అన్నారు కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. ఇప్పుడు మనకి మహబూబ్నగర్ జిల్లాలో మళ్ళీ ప్రాజెక్ట్స్ వస్తుంది, దానికి కూడా నాలుగు వేల కోట్లు ఖర్చు ఎంత అవుతుంది. రైట్, ఒక ఎకరాకి నీరు రావడానికి ఎంత ఖర్చు అవుతుంది, అది ఎస్కలేట్ అవుతూ పోతుంది. In addition to maintenance cost, that's what happening. So ఆయన చెప్పే ప్రాజెక్ట్ ఈ ఫోర్ వాటర్ కాన్సెప్ట్లో there is no huge escalation, that is one. ప్రజల నుంచి ల్యాండ్ ఎక్విజిషన్ ఉండదు, అది రైతు ఆధీనంలోనే ఉంటుంది, that is two. And the best part of it is benefit cost ratio. Benefit cost రేషియోలో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి గవర్నమెంట్ క్లెయిమ్ చేసుకున్నదే one point one is to one point five, అంటే రూపాయి పెడితే రూపాయిన్నర వస్తుంది అని. That's what the government has claimed. And CAG report చెప్పింది ఏమిటంటే రూపాయి పెడితే యాభై రెండు పైసలు మాత్రమే వస్తుంది అని కాగ్ రిపోర్ట్ చెప్పింది. That is the latest. I mean latest అంటే ఇది month of February or so, maybe six months అయిపోయింది ఇప్పటికి. ఇప్పుడు ఏమిటంటే ఈ ఫోర్ వాటర్ కాన్సెప్ట్లో రాజస్థాన్ ఈల్డ్ ఎట్లుంది అంటే వన్ is to four, రూపాయి పెడితే నాలుగు రూపాయలు వస్తుంది. అండ్ వాళ్ళు ఈ ప్రే ఈ ప్రాజెక్ట్ని ఎక్కడ ఇంప్లిమెంట్ చేశారంటే బాన్స్వారా జిల్లా రాజస్థాన్లో, ఎడారి ప్రాంతం, tribal dominated, eighty percent people are tribal dominated, eighty percent people are tribals. అక్కడ దీన్ని చాలా సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేశారు. And Rajasthan government is yielding rich dividends, మామూలుగా కాదు. ఇటువంటి దాని గురించి దురదృష్టం ఏమిటి అంటే హనుమంతరావు గారు చెప్పింది రాజస్థాన్ ముఖ్యమంత్రిగా ఉన్న వసుంధర రాజే గారికి అర్థమైంది, మిగిలిన వాళ్ళకి అర్థం కావట్లేదు. ది అంటే వాస్తవానికి చాలా దురదృష్ట అంటే we feel bad about our self, we feel shy about our self is హనుమంతరావు గారు చెప్పిన కాన్సెప్ట్ అర్థం కావడానికి ఒక్క రాజకీయ నాయకుడికి టైం లేదా, దాన్ని అర్థం చేసుకునే ఉద్దేశం లేదా? ఏదర్ వే రెండు రెండు కూడా కరెక్ట్ అయి ఉండొచ్చు. దాని మీద దృష్టి పెట్టే ఉద్దేశం లేకపోవచ్చు. దా అంటే వీటన్నిటిలోనూ ఈ ఇబ్బంది ఏమిటి అంటే ఈ ఆయన చెప్పిన మోడల్స్లో the cost is lowest. So unless you invest hugely it's not beneficial. That's what is the general perceptions. ఇది సమస్య. రూపాయి పెడితే నాలుగు రూపాయలు వస్తూ maintenance cost almost zero or minimum cost పెడుతూ ఉంటే what is the problem in addressing the issue addressing the issue in that manner? అర్థం కాదు. ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లాలో తీసుకునే ప్రాజెక్ట్ నాలుగు వేల కోట్ల ఎత్తు అంటున్నారు. It can be reduced at least. ఇవాళ డాక్టర్ మర్రి చెర్ర మర్రి చెన్నారెడ్డి మెమోరియల్ ట్రస్ట్ వాళ్ళు ఒక రౌండ్ టేబుల్ ఆర్గనైజ్ చేశారు. దాంట్లో Rakesh Reddy an expert and from Rajasthan one officer Srivastava, వాళ్ళు చెప్పింది ఏమిటంటే పూర్తిగా ఎడారి ప్రాంతాన్ని పచ్చగా మార్చగలిగాము. This is what is before your eyes, చూడండి దీనికేసి చూసి చేయండి. సో శశిధర్ రెడ్డి గారి ప్రయత్నం ఓకే. ఈరోజు అక్కడికి బీజేపీ రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ గారు వీళ్ళు వాళ్ళు కూడా వచ్చారు. అండ్ చేవెళ్ళ ఎంపీ విశ్వేశ్వరరెడ్డి గారు, Vishweshwar Reddy himself is an engineer as well as this one. So we అంటే అట్లీస్ట్ దీనిని ఢిల్లీ లెవెల్లో తీసుకెళ్ళి పెద్దవాళ్ళకి అర్థం చేయించేలా చేయాలనేది ప్రయత్నం. Okay, let us see what happens. At least తెలంగాణలో దీని గురించి ఆలోచించే అవకాశం ఉంటే, ప్రభుత్వం ఆలోచిస్తే ఫలితాలు ఖాయంగా బాగుంటాయి. తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రాంతానికి నీరు ఇవ్వగలుగుతారు. దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారా లేదా, ఎట్లాగా, ఏమిటి, ఎవరు ఇంట్రెస్ట్ ఏమిటి, ఇవన్నీ వేరుగా. But it's beneficial for the public, beneficial for the state at lowest cost.